Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి ఒక kg ఫారం కోడితో చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఈ ఫారం కోడితో Chicken Curry సరిగ్గా వండితే నాటుకోడి కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది. మసాలా ఇలా ప్రిపేర్ చేసి కనుక వండితే మనకి ఫారం కోడి అసలు ఎంత తక్కువ రేటుకి వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం నాటుకోడి ఎంతైతే రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఉంటుంది ఇలా తయారు చేసుకుంటే. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం మనకు చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, లవంగాలు ఆరు, యాలకులు ఒకటి, జాపత్రి చిన్న ముక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క, మిరియాలు ఆరు, ఎండు కొబ్బరి ఒక టేబుల్ స్పూన్, గసగసాలు పావు స్పూన్, జీడిపప్పు ఐదు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆపేసుకుని ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి మసాలాలన్నీ కూడా మెత్తగా నలిగిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని మసాలా పొడిని మనం పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన కర్రీ చేసుకోవడానికి కుక్కర్ పెట్టుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అవనివ్వాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక kg ఫారం కోడిని వేసుకోవాలి. ఈ చికెన్లో కొన్ని ఎగ్స్ కూడా ఉన్నాయి. వీటిని ఇప్పుడే వేయకుండా పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వేసుకుంటే అవి పగిలిపోయి చికెన్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. చికెన్ని ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు చిన్న మంట మీద పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్లోనే కారం వేసిన తర్వాత మగ్గించడం వల్ల కర్రీ అనేది పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మూడు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. మూడు కప్పులు అంటే ఆరు వందల ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఎగ్స్ పక్కన పెట్టించుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని పదిహేను విజిల్స్ రానిచ్చి గ్యాస్ ఫ్లేమ్ని ఆపేయాలి. ప్రెషర్ తగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇంకా చికెన్లో వాటర్ ఉంది కదా. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆన్ చేసుకుని ఇందులో రుచికి తగినంత ఉప్పు, మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, మనకి కర్రీ అంతా కూడా దగ్గర పడింది. చికెన్ ముక్కలన్నీ కూడా మనకి చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఫ్లేమ్ని ఆపేయాలి. చూసారు కదా, మంచి గ్రేవీతో ఫారెన్ కోడితో చికెన్ మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి నాటుకోడి కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఈ కర్రీ కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. దీన్ని మీరు రైస్ లేదా చపాతీ, బగారా రైస్, పులావ్, బిర్యానీ ఎందులోకైనా కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.